హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం జాకెట్తోని మీకు మార్కింగ్ ఎలా వేయాలి ఈరోజు మనం నేర్చుకుందాం. ఫ్రెండ్స్ చూసారా, మనము ఫోల్డింగ్ చేసుకున్నాము జాకెట్ ముక్కని. ఇప్పుడు మనం ఖర్చుకి మార్కింగ్ పెట్టుకుంటున్నాము. మనకు వెనుక భాగం కింద ఫోల్డింగ్లో పోతుంది కదా, అందువల్ల మనము ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం జాకెట్ని పొడవు చూసుకోవాలి. చూసారా, ఇలా పొడవు చూసుకొని మనం మార్కింగ్ పెట్టుకోవాలి. షోల్డర్ నుండి మనకి కింది భాగం వరకు మనం కరెక్ట్ ఇలా క్లాత్ని బయటికి తీసి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మనం ఎక్కడైతే ఖర్చు పెట్టామో అక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎలా షోల్డర్ వేసుకోవాలి, ఎలా నెక్ వేసుకోవాలి కూడా మీకు ఈరోజు మేము ఈ వీడియోలో చూపిస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనము నడుము భాగం చూసుకోవాలి. మన నడుము భాగము ఖర్చుతో సహా చూసుకొని ఇప్పుడు మనకు నడుము కాడ డాట్స్ వస్తుంది కదా, ఒక హాఫ్ ఇంచు మనం కొలతలు పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము భాగం చూసుకోవాలి. మన నడుము నుండి చంక వరకు ఎంత ఉందో కొలత ఇలా మనం జాకెట్తోని కొలుసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనం మెజర్మెంటు అనేది కరెక్ట్ వస్తుంది. మీరు ఇలా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్, చాలా బాగుంటుంది. మనకు జాకెట్ కొలత కూడా నేర్చుకోవాలంటే ఇలా మనము అన్నీ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము డీప్ చూసుకోవాలి. వెనుకకి మనకు ఎంత పొడవు కావాలో అది మార్కింగ్ పెట్టుకోవాలి. చూసారా, ఇలా చూసుకోవాలి. జాకెట్ని బట్టి మనం కొలతలు వేసుకోవాలి.
ఇప్పుడు నెక్కు చూసుకోవాలి. మనకు నెక్కు ఎంత డీప్ కావాలో చూసుకొని మనకు అందులోనే ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ వేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు మనము కొలతలు ఎలా వచ్చాయో పర్ఫెక్ట్గా ఉందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇలా వేసుకున్నాక మనకు టేప్తోని షోల్డర్ నెక్ ఎంత వచ్చిందో చూసుకుందాం. టేప్తో కొలిస్తే నెక్ అనేది 2.5 వచ్చింది. మనకు కింద కూడా వెడల్పు ఎంత కావాలో చూసుకొని పెట్టుకోవాలి. మనకు సమానంగా కావాలంటే నెక్కు కాడ 2.5, మనకు డీప్ కాడ 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఒకవేళ ఎక్కువ వెడల్పు కావాలంటే మనం కింది భాగం కొద్దిగా 3 కానీ పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు మనం షోల్డర్ చూసుకుందాము. మనం షోల్డర్ చూసుకున్నాం కదా జాకెట్తోని. ఇప్పుడు మనము ఎంత వచ్చిందో మనం టేప్ బట్టి మార్కింగ్ వేసుకుందాం. చూడండి, మనకు మెడ అనేది 2.5 వచ్చింది, షోల్డర్ అనేది 3 వచ్చింది. ఇప్పుడు మనకు మొత్తం కలిపి 5.5 అనేది వచ్చింది. ఇప్పుడు మనము స్కేల్ పెట్టుకొని ఇలా కరెక్ట్ మార్కింగ్ వేసుకోవాలి. మనకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా మనము, చూడండి ఇలా అన్నీ గీసుకోవాలి. మనకు చంక దగ్గర వచ్చే వరకు రౌండ్ అనేది తీసుకోవాలి. ఆ రౌండ్ మనకి 1.5 ఇంచ్ అనేది పెట్టుకోవాలి. మనకెందుకంటే ముందు భాగం అనేది 1 వస్తుంది రౌండ్, వెనుక భాగం కాబట్టి మనకు 1.5 ఇంచ్ అనేది వస్తుంది. మనకు దానివల్లనే బ్లౌజ్ అనేది కరెక్ట్ కుదురుతుంది. ఇలా మనం కరెక్ట్ రౌండ్ అనేది గీసుకోవాలి.